నిర్మల్ జిల్లా కేంద్రంలో పోలీసుల ఆధ్వర్యంలో మీ పోలీస్ అనే వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. జిల్లా ఎస్పీ జానకి పరిమళ ఆదేశాల మేరకు గంజాయి నియంత్రణపై నిర్మల్ పట్టణంలోని దీక్ష జూనియర్ కాలేజీలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. గంజాయి తీసుకోవటం వలన కలిగే అనర్థాలు, మద్యం సేవించటం వల్ల కలిగే నష్టాలపై కళాబృందం ప్రదర్శన ఇచ్చింది. ఈ సందర్భంగా నిర్మల్ పట్టణ సిఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ప్రజల రక్షణ ధ్యేయంగా పోలీసులు పనిచేస్తారని, ప్రజా సమస్యల పరిష్కారానికి పోలీసులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని తెలిపారు.
నిర్మల్ పోలీస్, మా పోలీస్, నిర్మల్ పోలీస్ మీ పోలీస్లో భాగంగా ఈరోజు ఇక్కడ she team మరియు అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని మన ఎస్పీ గారు, గౌరవమైనటువంటి ఎస్పీ మేడం గారు నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అనే వినూత్న కార్యక్రమాన్ని జిల్లాలో చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా మీ అందరికీ పోలీసులు అందుబాటులో ఉంటూ మీ యొక్క సమస్యలు ఏవైనా ఉంటే.